హలో అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మసాలా కారము ఇది వెజ్లోకైనా మసాలా వంకాయ అలాంటి కర్రీస్ చేస్తాం కదా, మసాలా కర్రీస్లోకైనా నాన్ వెజ్లోకైనా మనకు సర్దైనప్పుడు వర్షాకాలం కదా, ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే డెలివరీ అయిన తర్వాత ఎల్లిపాయ కారం పెడతారు కదా, దానికి బదులు ఇది వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఏం వేసిందో తెలుస్తుంది. వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కారం ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను, చూడండి. మసాలా కారం ఎలా చేయాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. కావాల్సినవి పొట్టు తీయని వెల్లుల్లి, మెంతులు ఒక స్పూన్, ధనియాలు, జీలకర్ర, పసుపు, దొడ్డుప్పు, కొంచెం నూనె, ఇంకా కారం. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూడండి. స్టవ్ ఆన్ చేసి ఒక బగోని అయితే పెట్టుకుందాం. కొంచెం బగోని మందంగా ఉండాలి. బగోని వేడైన తర్వాత ధనియాలు వేసి వేయించుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుందాం. మెంతులు వేసి వేయించుకుందాం. మెంతులు కూడా వేగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ మార్చుకోవద్దు. ఇవి వేగిపోయినాయి. ఈ స్టేజ్లో దింపేసుకొని చల్లార్చుకుంటే అయిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం.
ఇవి పక్కకు పెట్టి ఇప్పుడు దొడ్డుప్పు వేయించుకుందాం. కారంలోకి తగినంత దొడ్డుప్పు కూడా వేయించుకోవాలి, ఎందుకంటే దీనిలో తేమ ఉంటుంది కదా, అందుకని ఈ కప్పు అయితే దొడ్డుప్పు తీసుకున్నా. తేమ పోయే వరకు వేయించుకోవాలి ఉప్పునైతే. చూడండి, ఇలా తేమ పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని చల్లార్చుకుందాం. దీన్ని కూడా ఇందులో కలిపేసుకుందాం. ఇవన్నీ ఒక పక్కకు పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని వీటన్నిటిని ఇందులో వేసుకుందాం. తర్వాత వెల్లు ఎల్లిపాయలు ఉన్నాయి కదా పొట్టు తీయని, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టిస్తా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, ఇలా మెత్తగా పొడిలాగా ఇలా ఏది లేకుండా మంచిగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి పౌడరు. మనం మసాలా గరం మసాలా ఎట్లా పట్టుకుంటామో దీన్ని కూడా అట్లే పట్టుకోవాలి. ఇది ప్రాసెస్ ఇంకా ఉంది, ఎలా చేయాలో చూపిస్తాను. ఇలాంటిది ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇందులో మన కారం చూపించినా కదా, ఆ కారంని ఇందులో వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఈ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. మసాలా వేసుకున్నాం కదా, తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటున్నా. పసుపు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి, వేసి వేయనట్టు వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. చేయితోటే కలుపుకోవాలి. చేయితోటి కలిపితేనే మసాలా మంచిగా కలిసిపోతుంది. ఇలా మంచిగా అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
అంతే, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా మంచిది. మసాలాలోకైనా, మసాలా కర్రీలోకైనా, నాన్ వెజ్లోకైనా, దేంట్లోకైనా వాడుకోవచ్చు. చాలా మంచిది. ఇదైతే వర్షాకాలంలో పిల్లలకి సర్దైనా వేడి వేడి అన్నంలో ఇది పెట్టి పెడితే వాళ్ళకి సర్ది తొందరగా తగ్గుతుంది. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.